పులి బయటకు వచ్చినప్పుడు చెప్తారు బిడ్డ మీ సంగతి ఏంటనేది. ఆ పులి రమ్మంటారు కదా, వస్తుంది, తొందరలో వస్తుంది. మీ పాపాలు ఇంకా వండాలి అని చెప్పి ఆ పులి అట్లే ఉంది, కూర్చుంటుంది. మీ పాపాలు వండినాడు పులి బయటికి వస్తే అప్పుడు ఏం తట్టుకుంటారో ఏం చేస్తారో తెలుస్తుంది మీకు కూడా. మీరు మీరు కష్టపెట్టినా, జైలులో పంపించినా, ఎన్ని పంపించినా ప్రజల కొరకు ప్రాణాలు వదనీకైనా సిద్ధంగా ఉండు కేసీఆర్. భయపడడు, మేమందరం కూడా సిద్ధం. పులి బయటకు వచ్చినప్పుడు చెప్తారు బిడ్డ మీ సంగతి ఏంటనేది. ఆ పులి రమ్మంటారు కదా, వస్తుంది, తొందరలో వస్తుంది. మీ పాపాలు ఇంకా వండాలి అని చెప్పి ఆ పులి అట్లే ఉంది, కూర్చుంటుంది. మీ పాపాలు వండినాడు పులి బయటికి వస్తే అప్పుడు ఏం తట్టుకుంటారో ఏం చేస్తారో తెలుస్తుంది మీకు కూడా. మీరు మీరు కష్టపెట్టినా, జైలులో పంపించినా, ఎన్ని పంపించినా ప్రజల కొరకు ప్రాణాలు వదనీకైనా సిద్ధంగా ఉండు కేసీఆర్. భయపడడు, మేమందరం కూడా సిద్ధాంతంలో ఉన్నాం.